నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. పొట్ట చుట్టూ ఉండే కొవ్వు కరగాలంటే ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి? మొట్టమొదటిది పెరుగు. ఇదే సూపర్ మార్కెట్లో ఈ పెరుక్కే కొంచెము రుచి వచ్చే పదార్థాలు, కొన్ని పండ్ల ముక్కలు కలిపి యోగర్ట్ అని తయారు చేస్తారు. ఈ పెరుగు యోగర్ట్లో మాంసకృత్తులు చాలా అధికంగా ఉంటాయి. పెరుగు వల్ల బరువు పెరగరు. మాంసకృత్తులు పెరగ ఎక్కువగా తీసుకోవటం వల్ల కొవ్వు కరుగుతుంది. అందుచేత యోగర్ట్ అనేది సూపర్ బజార్లో, పెద్ద పెద్ద మార్కెట్లలో, పట్టణాల్లో, నగరాల్లో మాత్రమే వినియోగంలో ఉంది. ఇప్పుడు గ్రామాల్లో యోగర్ట్ వైఓ జియుఆర్టి ఇది పెద్ద అవగాహన లేదు, తినటం మంచిది. రెండు, పీచు పదార్థం అధికంగా ఉండే వస్తువులు తీసుకోవాలి. పీచు పదార్థం ఆకుకూరల్లో ఉంది, పీచు పదార్థం కాయగూరల్లో ఉంది, పీచు పదార్థము చిరుధాన్యాల్లో ఉంది. ఈ పీచు తీసుకున్నప్పుడు జీర్ణకోశంలో ఈ పీచు ఆ కొవ్వును చుట్టుకుంటుంది, కొవ్వు రక్తంలోకి వెళ్లకుండా నివారిస్తుంది. అందుచేత పీచు అధికంగా ఉండే ఏ పదార్థం తీసుకున్నా కూడా పొట్ట చుట్టూ కొవ్వు కరుగుతుంది. మొలకల్లో కూడా అంతే, పెసలు, శనగలు, బొబ్బర్లు, ఈ మొలకల్లో కూడా పీచు అధికంగా ఉంటుంది. తర్వాత శనగలు, పచ్చి బఠానీలు ఇవి నానబెట్టి ఉడకబెట్టి తాలింపు పోపేసుకుని తిన్నా కూడా దాంట్లో కూడా పీచు అధికంగా ఉంటుంది. ఈ విధంగా ఎవరైతే పీచు అధికంగా ఉన్న పదార్థాలు తింటారో, ఓట్స్ ఉన్నాయి, ఓట్స్లో కూడా అంతే. మూడు, క్వినోవా అనే ఒక ధాన్యం ఉంటుంది. ఈ క్వినోవా మన వడ్ల ధాన్యం లాగానే క్వినోవా కూడా ఒక ధాన్యం. ఇది భారతదేశంలో పండుతుంది. ఈ క్వినోవా అనే ధాన్యంలో మాంసకృత్తులు, పీచు, ఇనుము, సెలీనియము, విటమిన్ ఈ అధికంగా ఉన్నాయి. ఈ మనం ఎలా అయితే చిరుధాన్యాలు వాడుతున్నామో బియ్యం బదులుగా క్వినోవా వాడచ్చు.
మనం వాడే బియ్యం కూడా తెల్ల బియ్యం కాకుండా బ్రౌన్ రైసు లేదా మణిపూర్లో ఉత్పత్తి అయ్యే నల్ల బియ్యం. ఈ నల్ల బియ్యము అమెజాన్ ద్వారా, ఫ్లిప్కార్టు, బిగ్ బాస్కెట్ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసి మనం పొందొచ్చు. ఇక నాలుగు, దాల్చిన చెక్క. దాల్చిన చెక్క పొడిని గోరువెచ్చటి నీళ్ళల్లో వేసుకుని తాగితే కొవ్వు కరుగుతుంది. కాఫీ, టీ వాటిలలో కూడా కొవ్వు కరిగించే గుణం ఉంది. మజ్జిగ ఎన్నిసార్లు ఎక్కువ తాగితే అంత మంచిది. మజ్జిగలో నిమ్మరసము, దాంట్లో కరివేపాకు, జీలకర్ర అవి కలుపుకొని తాగొచ్చు. నిమ్మరసం కూడా అధికంగా వినియోగించటం వల్ల కొవ్వును కరిగించే గుణం ఉంది. ఐదు, వెల్లుల్లి. వెల్లుల్లి ఉదయాన్నే నాలుగు నాలుగు రెబ్బలు పచ్చి తినేయచ్చు. ఇది కొవ్వును కరిగించటమే కాకుండా రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ని తగ్గిస్తుంది. లేదు వెల్లుల్లిని మెత్తగా పేస్ట్లా తయారు చేసి అన్నం తినేటప్పుడు మొదటి రెండు మూడు ముద్దల్లో పెట్టుకుని తినేసేయచ్చు. ఆరు, నిమ్మరసము, దాల్చిన చెక్క పొడి రెండు కలిపి గోరువెచ్చని నీళ్ళలో వేసుకుని తాగితే దీంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రభావం వల్ల కొవ్వు కరుగుతుంది. ఏడు, కోడిగుడ్లు. చాలామందికి ఏం అపోహ ఉందంటే కోడిగుడ్లు దాంట్లో ఉండే పచ్చ సొన వల్ల బరువు పెరుగుతారని, రక్తంలో కొవ్వు పెరుగుతుందని ఒక అపోహ మాత్రమే ఉంది. అది వాస్తవం కాదు. ఆధునిక వైద్య పరిశోధనలు ఏం వెల్లడించినాయి అంటే కోడిగుడ్డులో తెల్ల సొనతో పాటు పచ్చ సొన అన్ని వయసుల వాళ్ళు తినచ్చు. ఈ కోడిగుడ్డు పచ్చ సొనతో సహా తింటే పొట్టలో ఉండే కొవ్వు కరుగుతుంది, దానివల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కోడిగుడ్డు ఉడకబెట్టింది కానీ, ఆమ్లెట్ కానీ, పొరుటు కానీ ఏ విధంగా తీసుకున్నా కూడా తెల్ల సొన పచ్చ సొన రెండు కలిపి తినాలి. ఎనిమిది, ఓట్ మీలు. ఉదయం టిఫిన్ బదులుగా ఓట్స్ తినచ్చు, లేదు రాత్రి భోజనం బదులుగా ఓట్స్ తినట్టు. ఈ ఓట్స్లో పీచు అధికంగా ఉండటం వల్ల పొట్టలో ఉండే కొరువు కొవ్వుని కరిగిస్తుంది. తొమ్మిది, భోజనానికి టిఫిను, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం మూడు పూట్ల కూడా సాలడ్ తింటాం. కీరా దోసకాయ, టమోటా, ఉల్లిపాయ, క్యారెట్. క్యారెట్ పైన కీరా దోసకాయ పైన ఉండే తొక్కు తీయకూడదు. ఈ పచ్చి ముక్కలు కోసి దాని మీద నిమ్మరసము, మిరియాల పొడి చల్లుకుని మూడు పూట్ల తింటే దీంట్లో ఉండే ఈ సాలడ్లో ఉండే పీచు ప్రభావం వల్ల పొట్టలో ఉండే కొవ్వు కరుగుతుంది. ఇక మనము దినచర్య, ఉదయం టిఫిను సాంప్రదాయ టిఫిన్లు తినద్దు. మరి ఏం తినాలి? మొలకలు, పండ్లు. మొలకలు పెసలు, శనగలు, బొబ్బర్లు నానబెట్టి విడివిడిగా నానబెట్టి వేరొచ్చిన తర్వాత రుచి కోసం దాంట్లో దానిమ్మ గింజలు లేదా ఎండు ఖర్జూరం ముక్కలు చేసి దాంట్లో కలుపుకోవచ్చు. కిస్మిస్, ఎండు ద్రాక్షను కలుపుకుంటే రుచికరంగా ఉంటాయి. ఈ మొలకలతో పాటు పండ్లు, ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో జామ, బొప్పాయి, పుచ్చకాయ, కర్బూజకాయ, ద్రాక్ష, దానిమ్మ, పైనాపిల్, బత్తాయి, అన్ని రకాల పండ్లు మొలకలతో కలిపి ఉదయం తినాలి. ఇది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల మధ్యలో భోజనానికి బదులుగా పుల్కాలు, రెండు పుల్కాలు చేసుకోవచ్చు. ఈ పుల్కాలు మల్టీగ్రెయిన్ పిండితో చేసుకోవచ్చు. మల్టీగ్రెయిన్ అంటే రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, ఈ చిరుధాన్యాలన్నీ కలిపిన ఈ పిండి మిశ్రమంతో రొట్టె చేసుకోవాలి. చిన్నవి రెండు రొట్టెలు చేసుకుని పుల్కాలు చేసుకుని కూర ఎక్కువ ఉండాలి. ప్రతిరోజు ఆకుకూర, పప్పు కూర తినటం మంచిది. ఆ విధంగా కూర ఎక్కువ, కొద్దిగా మధ్యాహ్న భోజనంలో పెరుగు కూడా వేసుకోవాలి. ఇక రాత్రి భోజనము సాంప్రదాయ భోజనం కాకుండా రాత్రిపూట తినే భోజనం ఆరు ఏడు మధ్యలో తినాలి. ఈ రాత్రిపూట అన్నము వద్దు, రొట్టెలు వద్దు. రాత్రిపూట మన డ్రై ఫ్రూట్స్ నానబెట్టిని ఉదయాన్నే నానబెడితే సాయంత్రాన్ని రెడీ అవుతాయి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా విడివిడిగా నానబెట్టాలి. ఈ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ దాంతోపాటు తాజా పండ్లు అవన్నీ సాయంత్రం ఆరు ఏడు గంటల మధ్యలో తినేస్తే ఈ తిన్న పండ్లు, డ్రై ఫ్రూట్స్ పది గంటలకల్లా అరిగిపోతాయి. తదుపరి రాత్రంతా కూడా మన శరీరానికి కావలసిన ఇంధన సరఫరా పొట్టలో కొవ్వు కరిగి ఇంధన సరఫరా అవుతుంది. ఈ విధమైన నియమాలు, ఆహార నియమాలు పాటిస్తే పొట్టలో కొవ్వు మంచుగడ్డ కరిగినట్టు కరుగుతుంది. అయితే ఇది కొంచెం కఠోర దీక్ష, ఒక దృఢ సంకల్పం ఉండాలి. ఇవన్నీ కూడా శాకాహారం. దీంట్లో ఏది కూడా కోడిగుడ్డు ఒక్కటి మినహాయించి మిగతా అన్నీ కూడా శాకాహారం. మసాలా పదార్థాలు లేవు, కారం లేదు, పచ్చిమిరపకాయ లేదు. అయినా ఓపికతో మునులు ఋషులు తినే ఇటువంటి ఆహారం సేవిస్తే మీ లక్ష్యం పొట్ట కరగాలి, నేను ఫిట్గా, ట్రిమ్ముగా, ఆరోగ్యంగా, అందంగా కనపడాలంటే ఈ ఆహార నియమాలు క్రమము తప్పకుండా పాటిస్తే పొట్టలో కొవ్వు కరగటము తథ్యం. ఒక్క నెల రోజులు వాడి చూడండి, మీకే ప్రత్యక్షంగా దాని ఫలితం ఏంటో కనపడుతుంది.